Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఒక trending ఐటెంతో మీ ముందుకు వచ్చాను. తెలుసు కదా అందరికీ, ఇప్పుడు బ్లౌజులైనా డ్రెస్సులైనా కంప్యూటర్ వర్క్ చేసినా మగ్గం వర్క్ చేసినా ఏం అడుగుతున్నారు? కట్ వర్క్లో design కావాలని అడుగుతున్నారు. ఎందుకంటే అంత లుకింగ్ అంత అవుట్ఫిట్ ఉంటుంది అనమాట. కట్ వర్క్ design ఏదైనా సరే చాలా లుక్ వస్తుంది. అందుకోసం దానికి అంత ఆదరణ లభించింది. చాలా చాలా బాగుంటుంది. మనకి కట్ వర్క్ కుట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. తీసుకుంటే దాన్ని పూర్తి స్థాయిలో మనకి అవుట్ఫిట్ అనేది వస్తుంది. మనం తొందరపడకుండా మాస్టర్ స్టైల్లో, ఎందుకంటే మనం ఒక బ్లౌజ్ని ఎంత చిన్న కామన్ బ్లౌజ్ అయినా మనం స్టిచ్చింగ్లో హైలైట్ చేసుకోవచ్చు అనమాట. అలా ముందు డాట్లు పెట్టుకొని మొత్తం తిరిగేసుకొని దీన్ని ఐరన్ చేయటం ఉండదు, ఎందుకంటే వర్క్ చేస్తాం కదా ఐరన్ కలవదు, ఎందుకంటే స్టోన్స్ అవి ఉంటాయి కాబట్టి ఐరన్ లేకుండా చేత్తో అలా సదురుకుంటూ దాని ముందు లూజ్ ఇవ్వాలి. చూడండి ఒకసారి సదురుకుంటూ మొత్తం దాని పర్ఫెక్ట్ షేప్ వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం న్యాచురల్గా కట్ వర్క్ పెట్టేదాని మీద అయితే పైన కుట్టేయం, కానీ మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేసేటప్పుడు పైన ఖచ్చితంగా కుట్టేయాలన్నమాట. ప్రతి ఫ్లవర్ని అట్లా సదురుకొని ఖర్చులన్నీ లోపలికి వచ్చేటట్టు చూసుకొని కుట్టేసుకోవాలి. దీనికైతే ఫూట్ అయితే చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. కట్ వర్క్ అనేది ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా కొత్త ట్రెండ్, పిల్లలు చిన్న పిల్లలకు కూడా కట్ వర్క్ కమ్మర్కి ఇవ్వటం మెడకి ఇవ్వటం జరుగుతుంది. చాలా చాలా లుక్ ఉంటుంది. కాబట్టి trending లో ఏది ఉంటే అది నేర్చుకోవడానికి, అది మాస్టర్ స్టైల్లో నేర్చుకోవడానికి మీరు ట్రై చేయండి. ఫినిషింగ్ మంచిది రావాలంటే అది ఒక boutique స్టైల్లోనైతే సాధ్యమవుతుంది. ఎందుకంటే మనం ఒక బ్లౌజ్ని ఎంత రేటు పెట్టి కుట్టించాము, ఎంత రేటు పెట్టి తీసుకున్నామని కాదు, దాని ఫినిషింగ్ ఎలా ఉంది, ఫిట్టింగ్ ఎలా ఉంది అనే దాని మీదనే ఆ బ్లౌజ్ లుక్ మొత్తం ఆధారపడి ఉంటుంది అనమాట. అందుకోసం కొంచెం ఏది చేసినా మాస్టర్ స్టైల్లో చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన స్టూడెంట్స్ అయితే అన్ని విధాలుగా మాస్టర్ స్టైల్లో కట్ చేస్తున్నాం మేడం, చాలా బాగుందని చెప్తున్నారు. అందరూ ఆఫ్లైన్ కండక్ట్ చేయమంటేనే నేను ఇప్పుడు ఆఫ్లైన్ బ్యాచ్ కండక్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి, అలా మనం లేయర్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత దాన్ని సెంటర్ పాయింట్ పెట్టుకోవాలి. సెంటర్ పాయింట్ పెట్టుకొని ఇప్పుడు ఇది ఏంటంటే వర్క్ హ్యాండ్కి డబల్ లేయర్ అనమాట. రెండు లేయర్లు, మూడు లేయర్లు కూడా వేసుకోవచ్చు, దాని లుక్ ఇంకా బాగుంటుంది. కానీ కస్టమర్ రెండు లేయర్లు చాలు అన్నారు, అందుకోసమే రెండు లేయర్లు తీసుకున్నాం. ఇప్పుడు అది పైన లేయర్ కింద లేయర్ పెట్టుకుని, ఎందుకంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ పెట్టుకోవాలి. దీనికి మెజర్మెంట్ వర్క్ చేసేటప్పుడు మెజర్మెంట్ ఉండాలి, కుట్టేటప్పుడు కట్ చేసేటప్పుడు కూడా మెజర్మెంట్తో కట్ చేసుకోవాలి. లేకపోతే మనం తప్పు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ పువ్వు సైడ్ పువ్వు పెట్టుకోవాలి, ప్లస్ కింద అంత ఖర్చు ఉండాలి మనకి. ఎందుకంటే ఇప్పుడు మనం వేసే కుట్టు ఎక్కడ వస్తుంది, ఆ పువ్వు పైన వస్తుంది. ఎందుకంటే మనకి కట్ వర్క్ లేసినట్టు ఉండాలి, అతుకుపోయినట్టు కాదు. కాబట్టి మనం కట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడే కింద అంత ప్లేస్ ఇచ్చుకొని కుట్టుకోవాలి. లేకపోతే ఒకసారి చెడిపోయిన తర్వాత సెట్ అవ్వదు, మనకి జాయిన్ చేస్తే దాని లుక్ పోతుంది. కాబట్టి ముందే అలా చేసుకోవాలి. చూడండి ఎంత లుక్ ఉందో, మొత్తం కూడా చల్ల కుట్టు ముడి కుట్టుతోనే హ్యాండ్ అంటే నార్మల్ నీడిల్తో చేసిన వర్క్ ఎక్కువ ఉంది. కట్ వర్క్ చేస్తే ఏ బ్లౌజ్కైనా దాని లుక్ మారిపోద్దండి. అది మాస్టర్ స్టైల్లో కుట్టు చూడండి, దాని